హాయ్ అండి, ఎన్ని చపాతీలైనా ఒక గ్లాస్తో చేయొచ్చని మీకు తెలుసా? చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ మంచివా కాదా అని ఇలా తెలుసుకోవచ్చండి. గ్లాస్ నిండుగా వాటర్ పోసుకొని ఇలా ఎగ్స్ వేసుకున్నాం అనుకోండి, మునిగి ఉంటే మంచి ఎగ్స్ అని అర్థం, లేదు తేలి ఉన్నాయనుకోండి అవి ఇలా పాడైపోయినాయి అని అర్థం. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. మనం టీ అయితే రోజు పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఎక్కువగా షుగర్ ఉన్న వాళ్ళైతే ఇలా ఎక్కువగా పంచదార వేసుకుని పెట్టుకోవడానికి వాళ్ళు భయపడుతూ ఉంటారు కదండి. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఇలా ఆర్గానిక్ బెల్లం అని ఉంటుందండి, తాటి బెల్లం. అది ఈ విధంగా మనం టీలో వేసేసుకుని చక్కగా బెల్లం ఈ విధంగా టీ పెట్టుకున్నాం అనుకోండి, షుగర్ ఉన్న వాళ్ళకి ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. సో షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. పంచదార వేసుకుంటే షుగర్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇలా బెల్లంతో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. అలానే షుగర్ కూడా మనకి కంట్రోల్ అయిపోతుందండి. సో ఆర్గానిక్గా మనకి బెల్లం అయితే దొరుకుతుందండి. తాటి బెల్లం అంటే మనకి షాపుల్లో దొరుకుతుంది, అది వేస్తారు. ఈ విధంగా మనం టీలో వేసేసుకొని చక్కగా టీ పెట్టుకున్నాం అనుకోండి, టీ కూడా టేస్టీగా ఉంటాయి. పంచదారకు బదులుగా ఈ విధంగా బెల్లం వేసేసి షుగర్ ఉన్న వాళ్ళకి పెట్టించామనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. టిప్ నెంబర్ 3, పీరియడ్స్ మనకి డిలే చేసుకోవాలి. ఏదన్నా మన జర్నీ చేసేటప్పుడు కానీ పూజలు చేసేటప్పుడు కానీ ఇలా పీరియడ్స్ అయితే రావద్దు అని అనుకున్నప్పుడు ట్యాబ్లెట్స్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ట్యాబ్లెట్స్తో పని లేకుండా ఈ విధంగా నిమ్మకాయ కానీ బత్తాయిలు కానీ ఈ మూడిట్లో ఇలా సీడ్స్ తీసుకొని ఉదయం పరగడుపున నైట్ పడుకునే ముందు ఒక 3 కానీ 4 కానీ సీడ్స్ వేసేసుకొని గోరువెచ్చని వాటర్ వేసేసుకున్నాం అనుకోండి, ఒక 3 డేస్ కానీ 4 డేస్ కానీ వేసుకుంటే మనకి పీరియడ్స్ అనేది ఆగిపోతాయండి. మన పని ఈజీగా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టిప్ నెంబర్ 4, ఈ విధంగా మనం నైట్ టైంలో ఎక్కువగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చెవులో పెయిన్ వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. ఎక్కువగా డ్రాప్స్ వేస్తుంటారు, లేదంటే పెయిన్ కిల్లర్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా మనకి ఈజీగా ఇంట్లోనే తగ్గించుకోవచ్చు కానీ అండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మెంతో ప్లస్ కానీ జెండు బామ్ కానీ ఇలా మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉన్నా అది తీసుకోవచ్చండి. ఇలాగ కొంచెం కాటన్ తీసుకొని కాటన్కి ఈ విధంగా జెండు బామ్ కానీ మెంతో ప్లస్ కానీ అప్లై చేసేసి చెవులో నైట్ పడుకునే ముందు ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, 1 అవర్ లోపలనే చక్కగా మనకి ఆ చెవు నొప్పి అనేది రిలీఫ్ అయిపోతుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పీరియడ్స్ టైంలో ఎక్కువగా మనకి ఇలా పింపుల్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. పింపుల్ బాగా పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది. పింపుల్స్ చక్కగా మనకి తగ్గిపోవాలి ఉదయం కల్లా అనుకుంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇలా పింపుల్స్ దగ్గర నైట్ టైంలో పడుకునే ముందు ఇలాగా మెంతో ప్లస్ కానీ జెండు బామ్ కానీ శాస్త్రి బామ్ కానీ ఈ మూడిట్లో ఏది అవైలబుల్గా ఉన్నా తీసుకోవచ్చు. ఇలా పింపుల్స్ పైన అప్లై చేసేసామనుకోండి, ఉదయం మార్నింగ్ కల్లా పెయిన్ తగ్గిపోతుంది, అది అణిగిపోతుందండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టిప్ నెంబర్ 6, మనం ఇలా హెయిర్ కలర్ అయితే వేసుకుంటూ ఉంటాం కదండి. హెయిర్కి అప్లై చేసేటప్పుడు మనం ఇలా కలర్ అయితే వేస్తూ ఉంటాం కదా. కలర్ వేసేటప్పుడు ఏమవుతుందంటే మనం ఈ విధంగా వేసుకునేటప్పుడు కిందకి కారిపోతూ ఉంటుంది. ఇలా మనం హెయిర్ కలర్ వేసే ముందు కిందకి కొంచెం యాజ్లైన్ ఈ విధంగా అప్లై చేసేసామనుకోండి, చక్కగా మనకి ఆ కలర్ అనేది తర్వాత మనం క్లీన్ చేసుకున్న త్వరగా పోతుంది. తర్వాత హెయిర్ కలర్ వేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో మన పని కూడా ఈజీగా అయిపోతుంది. యూజ్ఫుల్ అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. కారంలో మనం ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసేసామనుకోండి, మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఎందుకని అంటారా, ఇలా మనం ఎక్కువగా కారం స్టోర్ చేసుకునేటప్పుడు డబ్బాల్లో ఈ విధంగా ఒక్కొక్కసారి పురుగు వచ్చేస్తూ ఉంటుంది. అలా పురుగు రాకుండా ఉండాలి అంటే కారంలో కొద్దిగా ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసేసుకుని ఇలా మూత పెట్టుకుని స్టోర్ చేసుకుంటే పురుగు రాకుండా పాడైపోకుండా ఉంటుందండి. అలానే మనం ఈ విధంగా ఎక్కువగా కారంలో ఏం చేస్తామంటే ఇలా ఎలా పడితే అలా చేతులతో పట్టుకుంటూ ఉంటాము. తేమ తగిలి కూడా పురుగులు ఎక్కువగా వచ్చేస్తాయండి. తేమ లేకుండా మనం కారం వేసుకునేటప్పుడు శుభ్రంగా చేతులైతే ఇలా క్లీన్ చేసుకొని కారం వేసుకుంటే ఎటువంటి పురుగు అనేది రాదు. ట్రై చేయండి. టిప్ నెంబర్ 8, కొత్తిమీర అయితే మనం తెచ్చుకుని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల మనకి ఇలా వాటర్ బబుల్స్ అనేది ఏర్పడుతూ ఉంటాయి. వాటర్ బబుల్స్ వల్ల మనకి లోపల తేమ తగిలి కొత్తిమీర అంతా కుళ్ళిపోతుంది. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా ఒక గ్లాస్ నిండుగా వాటర్ పోసుకుని దానిలో ఈ విధంగా కొత్తిమీర వేర్లతో సహా పెట్టేసి ఈ ప్లాస్టిక్ డబ్బాని తీసుకొని రివర్స్లో ఇలా పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. కొత్తిమీర పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే
ట్రై చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం ఇలా చపాతీలు కానీ ఇలా దోశల మీద ఇలా ఆయిల్ అయితే వేస్తూ ఉంటాం కదా, ఇలా ఆయిల్ వేసుకునేటప్పుడు మనం ఈ విధంగా స్పూన్తో వేస్తే ఒక్కోసారి ఎక్కువ పడిపోతూ ఉంటుంది, తక్కువ పడిపోతూ ఉంటుంది, ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలా మనం ఎంత కావాలంటే అంత ఈ విధంగా ఒక గ్లాస్ తీసుకుని ఏదైనా ఒక బౌల్లో ఆయిల్ వేసేసుకుని గ్లాస్ అందులోకి డిప్ చేసేసి ఆయిల్ని ఈ విధంగా చపాతీ పైన ఇలాగ మనం ఎంత కావాలంటే అంత ఆయిల్ అయితే ఇలా అద్దుకుని చక్కగా చపాతీలు కాల్చుకున్నాం అనుకోండి, మనకు సరిపోని ఆయిల్ అయితే పడుతుంది. సో ఇలా ఎన్ని చపాతీలైనా ఒక గ్లాస్తో ఈ విధంగా కాల్చేసుకోవచ్చండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి ఈ టిప్స్ అన్నిటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఈ టిప్స్ మీకు ఎలా అనిపించినా ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. ఎందుకంటే ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి. సో మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరో కొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.